Hi guys, welcome back to our channel Swathirao.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
సో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నాం అనమాట. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాం. అదేంటంటే సంక్రాంతి వచ్చేసింది కదా, సో మా పిల్లలకి అయితే బట్టలు తెచ్చాను.
అవునా, నిజమా?
సో ఎలా ఉన్నాయి ఏంటి అనేది మరి చూసేద్దాం. సో ఇప్పుడైతే నేను మీకు ఒక్కొక్కటి డ్రెస్సెస్ చూపించేస్తున్నాను. ఫస్ట్ది వచ్చేసి long frock చూపిస్తాను. ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట. కొంచెం హెవీలో తీసుకున్నాను. సో ఫ్రాక్ వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇగోండి మా పాప, తిని కూడా చెప్తుందంట, ఒకసారి వినండి. నీకు ఎలా ఉంది పరి, నచ్చిందా?
So beautiful, so elegant, just looking like a wow.
Wear చేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట, long frock. సో కొంచెం హెవీగా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 2 షార్ట్ ఫ్రాక్స్ తీసుకున్నాను. సో అవి కూడా చూపిస్తాను. అండ్ అలాగే ఒక జీన్స్ కోసం టాప్ తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి పక్కన పెట్టేద్దాం. ఇది కొంచెం షార్ట్లో అనమాట. ఇది షార్ట్ ఫ్రాక్, ఇది కూడా ఇలా వస్తుంది. సో ఇది నచ్చిందా పరి?
చాలా బాగుంది. ఇది కూడా this is my favourite frock.
ఇది వచ్చేసి కాటన్లో అనమాట. ఇది షార్ట్ వస్తుంది, ఇది లాంగ్ కాదు, లైట్ వెయిట్గానే ఉంటుంది. సో ఇవన్నీ కూడా వేర్ చేసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇది ఇలా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వన్ చూద్దాం.
And this is my green color top.
So ఇది వచ్చేసి దీనికి జీన్స్ పైన అనమాట. జీన్స్ కోసం గ్రీన్ కలర్ కాటన్ టాప్ అనమాట. సో అన్నీ కూడా రీజనబుల్లో నేను తీసుకున్నాను. కాస్ట్ కావాలంటే కూడా మీకు మెన్షన్ చేస్తాను నేను. ఇది వచ్చేసి జీన్స్ పైన టాప్ అనమాట, షార్ట్ టాప్. సో ఇదైతే ఇలా green colour. The next one వచ్చేసి షార్ట్ ఫ్రాక్ అనమాట. ఇది వచ్చి బ్లాక్ అండ్ వైట్, ఇది కూడా కాటన్. సో ఇది ఇట్లా కాలర్ అనమాట. సో ఇలా ఇవన్నీ కూడా వేర్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను ఎలా ఉంది అనేసి. ఇది వచ్చేసి కాటన్ ఫ్రాక్ షార్ట్ వస్తుంది, ఇలా చూస్తున్నారు కదా. సో ఇది black and white.
It is a border design.
So చూసారా మధ్య మధ్యలో ఏం చేస్తుంది, కామెడీ చేస్తుంది కదా, చేస్తుంది కదా. సో ఇంతే అండి. నేనైతే మొత్తం 4 మెటీరియల్ తీసుకున్నాను అనమాట. ఒకటి వచ్చేసి long frock తీసుకున్నాను, 2 షార్ట్ ఫ్రాక్ తీసుకున్నాను, ఒక జీన్స్ టాప్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా రీజనబుల్లో తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మా చిన్న పాప డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు కలెక్షన్ చూపిస్తాను. సో వీడియో అయితే ఇక్కడితో నేను స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.